రెడీయా? మనం నేను ఇప్పుడు అడిగినా? రెడీయా? కరెక్ట్ ఆన్సర్ చేయాలి మరి. ఇప్పుడు మనం ప్రజెంట్ టెన్స్లో ఏం మాట్లాడుకుంటాం? సింగింగ్, వాకింగ్, వాచింగ్ అంటే ఇంగ్ వస్తుంది కదా, వాటిని ప్రజెంట్ టెన్స్లో వాడతాం కదా, జరుగుతున్న వాటిని. మరి బిల్డింగ్ని బిల్డింగ్ కట్టేస్తారు కదా, బిల్డింగ్ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయిపోయింది కదా, మరి కన్స్ట్రక్ట్ అయిపోతే బిల్డింగ్ అని ఎందుకు అంటాం?
ఎందుకంటే అదొక బిల్డింగ్ ఎప్పుడో కన్స్ట్రక్ట్ అయిపోయి ఉంటుంది. అదొక past tense thing, that's why.
పాస్ట్నే building constructed అని అంటారు కదా, మరి బిల్డింగ్ అని ఎందుకు అంటారు? ఆ ప్రజెంట్ టెన్స్లో లేదు కదా, అదే ప్రజెంట్ టెన్స్లో లేదు కదా. చెప్పు. ఆహా, నువ్వు చెప్పు, ఆన్సర్ చెయ్యి. ఏంటి బిల్డింగ్?
బిల్డింగ్ కదా, ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయిపోయి ఉంటుంది, అందుకే దాన్ని పాస్ట్ టెన్స్ అన్నారు.
ఏంటి?
పాస్ట్ టెన్స్ అని అంటారు.
పాస్ట్ టెన్స్లోనే కన్స్ట్రక్ట్ అయిపోద్ది కదా, మరి బిల్డింగ్ అని ఎందుకు అంటారు అని అడుగుతున్నా.
నాకు తెలియదు అని అంటున్నా.
తెలియకపోతే నువ్వు చెప్పు, నేను అడుగుతున్నా. సరే గైస్, నేను అడుగుతున్నాను మీకు, ఎవరైనా ఓపెన్ ఛాలెంజ్, మీరు కరెక్ట్ ఆన్సర్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ చేసిన వాళ్ళకి నేను చిన్న గిఫ్ట్ ఇస్తాను. అది ఎలా ఇస్తానని మీకు తెలీదు, చెప్పండి. ఇప్పుడు వాచింగ్ అండ్ మూవింగ్ అంటే అది present tense, okay. Singing, watching, walking, ఇంకా ఇంకేమున్నాయి? కుకింగ్, డూయింగ్ ఇలాంటివి.
డూయింగ్.
కానీ బిల్డింగ్ని మనం బిల్డింగ్ అని ఎందుకు అన్నారు? అది ఆల్రెడీ కన్స్ట్రక్టెడ్ అయిపోయింది కదా, పాస్ట్లోకి వెళ్ళిపోయింది కదా, కానీ ఎందుకు అలాగా మనం బిల్డింగ్ అని అంటాం? చెప్పు.
నాకు తెలీదు. Bye bye.
సరే గైస్, మీరు ఎవరైనా తెలిస్తే మాత్రం కరెక్ట్ ఆన్సర్ చేయండి. ఉంటాను, బాయ్, టాటా. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుంటారు నాకు నమ్మకం ఉంది. దేవుని ప్రతిసారి అదే కోరుకుంటాను. బాయ్.